గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peeta వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, ఆదివారం. తేదీ పది మూడు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషములకు. తిథి సూర్యోదయకాల తిథి అమావాస్య. అమావాస్య ఈరోజు రెండు గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రము రేపు ఒంటి గంట యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ఉత్తరభాద్ర నక్షత్రము. చంద్రరాశి కుంభరాశి. వర్జం ఈరోజు పది గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం వరకు ఏఎం నుండి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం నుండి ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలం నాలుగు గంటల యాభై నిమిషాలు పిఎం నుండి ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఆరు గంటల యాభై ఆరు నిమిషాలు పిఎం నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు పిఎం వరకు. యోగము సాధ్యయోగం ఈరోజు నాలుగు గంటల పదమూడు నిమిషాలు పిఎం వరకు, తదుపరి శుభయోగము. కరణము చతుష్పాదకరణము ఈరోజు నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి నాగకరణము. నక్షత్రం పాదాల వారీగా శతభిష నక్షత్రం నాలుగవ పాదము ఈరోజు నాలుగు గంటల యాభై ఏడు నిమిషాలు ఏఎం వరకు. పూర్వభాద్ర ఒకటో పాదం ఈరోజు పది గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు. పూర్వభాద్ర రెండో పాదం ఈరోజు మూడు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం వరకు. పూర్వభాద్ర మూడో పాదం ఈరోజు ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యరాశి కుంభరాశి. అశుభ సమయము గుళిక కాలము మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం నుండి నాలుగు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు. యమగంట కాలం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట యాభై రెండు నిమిషాలు పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తమం చంద్రోదయము ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం ఆరు గంటల ఇరవై నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం. అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పన్నెండు గంటల ఏడు నిమిషములు. పూజ, హోమ మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి సూర్య, శివవాసం భోజనము అశుభము. ప్రయాణాలకు దిశ పడమర దిశ. ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే నెయ్యి కానీ పాలు కానీ ఓట్స్ కానీ నోట్లో వేసుకొని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ మనకు రేపు ఒంటి గంట యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర పరమిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మఖ మూల వారికి నైదన తార కనుక మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. రోహిణి హస్త శ్రవణం వారికి క్షేమతార కనుక మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార కనుక మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాశులు మేష, వృషభ, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకర మరి కుంభ ఈ రాశుల వారికి చంద్రబలం ఉంది. కర్కటక రాశి వారికి అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణాలు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు మేషరాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ఆభరణలు ధరించడం మంచిది కాదు. నూతనంగా వాహనములు వాడడం మొదటిసారి మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.